ఎంత స్వచ్ఛమైన బంగారమైనా పరిపూర్ణమైనటువంటి రూపు తీసుకొని అలంకరించబడాలి అంటే ఖచ్చితంగా కొలిమిలో కాలక తప్పుతుందా? కరగక తప్పుతుందా? మూసలో పడి నలిగిపోక తప్పుతుందా? ఆకారానికి దెబ్బలు తినడం తప్పుతుందా? ఇన్ని తట్టుకొని నిలబడి చివరికి అందమైనటువంటి ఆకృతి దాల్చి అలంకారప్రాయంగా నిలుస్తుంది. ఇదిగో అలాగే మనిషి జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఓర్చుకోవాల్సి వస్తుంది. నీలో ఉన్నటువంటి తెలివితేటలు, నీలో ఉన్నటువంటి వ్యక్తిత్వం బహిర్గత పడాలి అంటే, గొప్ప స్థానం పొందాలంటే ఎంతలా కాలాలో, ఎంతలా నలగాలో, ఎంతలా కరగాలో, మానసికంగా ఎన్ని బాధలు తట్టుకోవాలో, ఎన్ని తట్టుకున్నప్పటికీ కూడా నీ లక్ష్యాన్ని వీడకుండా నిన్ను నీవు నిరూపించుకోవటం కోసం కనుక ప్రయత్నిస్తే ఖచ్చితంగా నీ జీవితం అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితంగా గొప్ప స్థానంలో నిన్ను నిలబెడుతుంది. నీకు ఎక్కువగా పరీక్షలు ఎదురవుతున్నాయి, రగిలించబడుతున్నావు, నలగబడుతున్నావు, దెబ్బతినబడుతున్నావు అంటే నీవు కొలిమి.